క్రిస్టియన్ ఏమంటున్నాడో ఒకసారి వినండి, దానికి నేను వివరణ ఇస్తాను మీకు.
కళ్ళాపు చల్లి ముగ్గులు వేసుకుంటారు వాళ్ళ ఇంటి ముందు. రాత్రి పన్నెండు గంటల తర్వాత
ముగ్గులేని ఇంట్లోకి ఎవరు వస్తారు?
సైతాన్.
వాడు చెప్పిన సైతాన్ వస్తది. ఇంటి ముందుకు వస్తాయి కదా ముగ్గురిని ఇంటి ముందుకి ఏ దుష్ట శిక్షణ భయం పడం రా మేము. ఎందుకంటే మా ఇంట్లో ఉన్నది ఎవరు? మీ ఏసు కాదురా, గుర్తుపెట్టుకో. మన ఇంట్లో ఉన్నది ఏసా? అయితే అమ్మా మనం అందరం బొట్టు పెట్టుకుంటాం కదా, నేను ఒక చిన్న వీడియో చూపిస్తాను, అది చూపించిన తర్వాత నేను మీకు చెప్తాను, సరేనా? అసలు బొట్టు గురించి మనం చాలా మంది అంటా ఉంటారు క్రిస్టియన్స్ బొట్టు పెట్టుకోవద్దు అని. అట్లాగే ఒక క్రిస్టియన్ ఏమంటున్నాడో ఒకసారి వినండి, దానికి నేను వివరణ ఇస్తాను మీకు.
కళ్ళాపు చల్లి ముగ్గులు వేసుకుంటారు వాళ్ళ ఇంటి ముందు. రాత్రి పన్నెండు గంటల తర్వాత గ్రామ శక్తులు తిరుగుతూ ఉంటాయి వీధుల్లో. గ్రామ శక్తులు తిరుగుతూ ఉంటాయి. ఈ గ్రామ శక్తులన్నీ పోతూ ఉంటాయి అన్నమాట. పోతూ ఉంటాయి వీధిలో. ఈ ముగ్గులేసిన ఇళ్ళన్నీ లెక్కేసుకుంటాయి. ఈ ఇల్లు మందే, ఈ ఇల్లు మందే, ఈ ఇల్లు మందే, ఈ ఇల్లు మందే అనుకుంటా పోతూ ఉంటాయి. పోయేటప్పుడు అది పూర్తిగా తిరగడం అయినాక ఏదో ఒక ఇంట్లోకి వెళ్ళాలా, ఒక ఇంట్లోకి వెళ్ళాలా. ఆ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చూస్తాయి. వాళ్ళ ఇంట్లో చూసి ఎవరినో ఒకరిని టచ్ చేసి ముద్దు పెట్టుకుంటాయి. ఆ బిడ్డలు కావచ్చు, గొడ్లు కావచ్చు, ఏమైనా కావచ్చు, వాళ్ళకి ఏటిని ముట్టుకోవాలనిపిస్తే ఆ శక్తులు వాళ్ళకి ముట్టుకుంటాయి. ముట్టుకోగానే వాళ్ళ యొక్క ఆరోగ్య విధానాలు మార్పు చెందుతాయి. అప్పటికప్పుడే వాళ్ళు భయపడటము, వాళ్ళకి జ్వరం రావటం, వాళ్ళు చాలా మరి గజగజ వణికిపోవటం, కలవరింపులు, బెబ్బరింపులు అన్నీ వచ్చాయి.
ఓకే అమ్మా, మనము ప్రతి ఒక్కళ్ళము ఏం చేస్తాం, పొద్దున్న లేసి ఇంటి ముందు కల్లేపో లేదో మామూలు నీళ్ళు చల్లుకొని ముగ్గు పెట్టుకుంటాం. ఓకే, అది మన హిందువుల సాంప్రదాయం, మనకి ఏళ్ళ నాటి నుంచి వస్తుంది, మనం దాన్ని పాటిస్తాం. కానీ ఈ లుచ్చా నా కొడుకు పాస్టర్ గారు ఏమంటున్నాడు అంటే ఏమంటున్నాడు ప్రతి ఒక్కరు ఇంటి ముందు ముగ్గు వేసుకుంటారు, నిజమేది మన హిందువులు. కానీ ఏం చెప్తున్నాడు, వీడు అందం కోసం ముగ్గు వేసుకుంటున్నారు. నిజంగానే పొద్దున్న లేసి ఏ ఇంటి ముందు కానీ వెళ్తే మనకు ముగ్గు కనబడుతుంది, అందులో పసుపు కుంకుమ వేసారు, చాలా కళ లక్ష్మీ కళ కనబడుతుంది. ఓకే, మనం ముగ్గు ఎందుకు వేసుకుంటామమ్మా?
గమ్మత్తు కోసమే కదా, అందరం గమ్మత్తు, లక్ష్మి రావాలని.
ఆ ఇంకా ఆ లక్ష్మి రావాలని వేసుకుంటాము.
లక్ష్మి రావ
అయితే ఈ ఎదవ పాస్టర్ నా కొడుకు ఏం చెప్తున్నాడంటే ఇంటి ముందు ముగ్గు వేసుకుంటారు, అందం కోసం వేసుకుంటారు, అలంకరణ కోసం వేసుకుంటారు. అందము అలంకరణ ఒకటే కాదు, మన ఇంటికి లక్ష్మీ కళ ఉండాలి. ఓకే, మన ఇంట్లోకి లక్ష్మి రావాలి, ఏ దుష్ట శక్తులు మన ఇంట్లోకి రావద్దు. ఓకే, మన ఇల్లు సంతోషంగా ఉండాలి అన్న అన్న ఉద్దేశంతో మనం ముగ్గేసుకుంటాము. అయితే ఇతను ఏం చెప్తున్నాడు, చాలా మంది నమ్ముతారు మనకి రాత్రి పూట అమ్మవారు గ్రామ దేవతలు తిరుగుతా ఉంటారని. కానీ ఈడేం చెప్తున్నాడు, అదే గ్రామ దేవతలు ఏమని చెప్తున్నాడు, శక్తులు, దుష్ట శక్తులు అంటున్నాడు.
అలాదే అదే అలా అదే అంటారు, శక్తులు అంటారు, సైతాన్ అంటారు.
ఏమంటారమ్మా వాళ్ళు? సైతాన్ అంటారు. అది కరెక్టా అమ్మా? కానీ వాళ్ళ యేసుని మనం అట్లా అంటామా?
కాదు, మనం దేవుడు అంటాం.
ఎవరు ఎవరి దేవుడైతే ఏముంది, ఆయన కూడా దేవుడే కదా అని మనం అంటాం.
అంట
మరి వాడు కూడా అలా అనాలి కదా.
అన్నాడు అన్నాడు సైతాన్ వచ్చింది.
ఏమంటున్నాడు వాడు? అయితే ఏమంటున్నాడమ్మా, రాత్రిపూట కొన్ని శక్తులు తిరుగుతాయి అంటే వాడి ఉద్దేశం దుష్ట శక్తులు, ఆ మన దేవుళ్ళని సైతాన్లు అంటున్నాడు.
ఇప్పుడు రాత్రి పన్నెండు తర్వాత తిరుగుతా ఉంటాయి ముగ్గున్న ఇల్లులని. ఆ దేవతలు ఏమనుకుంటాయట, ఆ ముగ్గు మందేలే, ఈ ముగ్గు మందేలే, ఆహా ముగ్గు వేసిన ఇల్లు మనదే మనదే అని కౌంట్లు వేసుకుంటా పోతారంట. నిజమే. అరే పాస్టర్ గా చెప్తున్నా నేను, ముగ్గు వేసిన ఇల్లు ప్రతి ఇల్లు మా దేవతదే, అంతేనా కాదా? ముగ్గు వేసిన ప్రతి ఇల్లు హిందువుదే. అమ్మవారు కూడా ఏమనుకుంటది, ఆ ఇది మన ఇల్లు, ఇది మన ఇల్లు అన్ని చూసుకుంటా వెళ్తది. కానీ అదే టైంలో కొందరు వాళ్ళు క్రిస్టియన్స్ చనిపోయిన దే చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, కోరికలు తీరక చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ప్రేతాత్మల్లా తిరుగుతా ఉంటారు వాడి ఉద్దేశంలో. సైతాన్లు అంటారు కదా, వాళ్ళని అంటారు, తిరుగుతా ఉంటారు కదా. ముగ్గు లేని ఇంట్లోకి ఎవరు పోతారమ్మా ఆ టైంలో?
సైతాన్ పోతుంది,
సై సై
ఎవరు పోతారు? సైతాన్ పోతది.
సైతాన్ పోతుంది,
కానీ ముగ్గున్న ఇంట్లోకి ఎవరు వస్తారు?
దేవత వస్తుంది,
దేవత వస్తది. వాడన్నా నిజమే, మా ముగ్గురు ఏ ఇంట్లో అయితే ఉంటారో ఆ ఇంట్లోకి దేవత ఆశీర్వదించబోతది. ముగ్గులేని ఇంట్లోకి ఎవరు వస్తారు?
సైతాన్.
వాడు చెప్పిన సైతాన్ వస్తది, వాడు చెప్పిన శని వస్తది, వాడు చెప్పిన దరిద్రము వాళ్ళ ఇంట్లోకి వస్తది. అప్పుడు నిజంగానే వాళ్ళ ఇంట్లో ఆ పిల్లలు కానీ ఎవరైనా చూసి భయం పడతారు, వణుకుతారు. వణికి వాడికి ఏం చేస్తారు, తెల్లారి జ్వరమో ఏదో ఒకటి వస్తది.
జ్వరం.
దాన్ని వాళ్ళు ఏం చేస్తారు, దయ్యాలు కాదు తిరిగింది, మీ ఊర్లో గ్రామ దేవతలు తిరిగి మీ పిల్లలకు జ్వరం వచ్చింది, మీ ఇంట్లోకి వచ్చి గ్రామ దేవతలు టచ్ చేశారు, అందుకే మీ పిల్లలకు లేదా మీ గొడ్లకు బర్రెలకు జ్వరం వచ్చింది అని చెప్తున్నాడు వాడు. ఇప్పుడు చెప్పండి అమ్మా, ఏ ఇంట్లోకైనా బొట్టున్న ఇంట్లోకి గాని ముగ్గున్న ఇంట్లోకి గాని ఎవరు వస్తారు? సైతాన్లు వస్తాయా?
రావు, లక్ష్మీదేవి వస్తుంది,
ఎవరు వస్తారు?
లక్ష్మి వస్తుంది, లక్ష్మి వస్తుంది.
ఆ లక్ష్మీనే వస్తది. ఇప్పుడు మనం నిజంగానే ముగ్గు వేయకపోతే మన ఇల్లు ఎలా ఉంటది?
బోడు
ఆ
మంచిగా ఉంటుంది.
బోడు
ఇల్లులా ఉంటదా, వల్లకాడలా ఉంటదా? ఆ ఎట్లుంటదమ్మా?
బోడ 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 బోడ
బోడబోడు ఉంటది. అది ఇల్లా వల్లకాడ అంటాం. ఆ ఇల్లు నీటుగా లేకపోతే మనం ఎట్లంటాం, ఏ ఇల్లా వల్లకాడ ఎట్లా చేసుకున్నారు ఏంది ఇల్లుని మొత్తం అంటాం.
అంటాం.
అంటాం మనం. మనం ఏదైనా ఊరికి పోయేస్తేనే ఫస్ట్ ఏం చేస్తాం, మొత్తం ఊడ్చుకొని నీట్గా చల్లుకొని ఫస్ట్ ముగ్గేసిన తర్వాత మనం ఇంట్లో చూస్తాం. అవునా కాదా? ఆ ఇల్లు బయట చూస్తేనే ఆహా ఈ ఇల్లు ఎంత చక్కగా ఉంది అన్న ఉద్దేశం మనకు అర్థమైపోతది, అంతేనా?
మరి
ఆ
ఇల్లుని చూసి ఆకిలి చూడాలని అందుకే అంటారు కదా, ఆకిలి చూసి అంటారు.
ఏం అంతే కదమ్మా? అయితే
ఇల్లు మంచిగా ఉంటే ఆకిలి మంచిగా ఉంటే, ఆకిలి మంచిగా ఉంటే ఇల్లు మంచిగా ఉంటుంది.
అవును. ఈ పాస్టర్ నా కొడుకు చెప్పినట్టు ఈ అయితే ఈ అమ్మ ఈ పాస్టర్ నా కొడుకు చెప్పినట్టు గ్రామ దేవతలు దుష్ట శక్తులా?
కారు
మన గ్రామాన్ని రక్షించే గ్రామ దేవతలు మనందరం ఎలా పూజిస్తాము?
మరి
గ్రామాన్ని రక్షించే గ్రా దేవతలుగా మనం భావిస్తాం.
దేవతలు, గ్రామ దేవతలు
అయితే అరే నిజంగానే రా, ఇంటి ముందుకు వస్తాయి కదా ముగ్గురిని ఇంటి ముందుకు ఏ దుష్ట శక్తి వచ్చినా భయం పడం రా మేము. ఎందుకంటే మా ఇంట్లో ఉన్నది ఎవరు? మీ ఏసు కాదురా, గుర్తుపెట్టుకో. మన ఇంట్లో ఉన్నది ఏసా?
కాదు
ధైర్యలక్ష్మి, దుర్గామాత, రాముడు. మా ఇంట్లో ఉన్నప్పుడు ఆ తొక్కలో ఏసునామంకి భయం పడతామా మనము? ఆ చెప్పండి, మన ఇంట్లోకి వస్తుందా అట్లాంటి ఏసునామం రావు, అట్లాంటి సైతాన్లు రావు.
రావు.
మన ఇంట్లో హనుమంతుడు ఉన్నాడు, మనం హనుమాన్ చాలీసా వేసుకుంటాము.
ఎన్నో కొలషన్ ఉంటాయి మన ఇంట్లో.
ఆ
మహాలక్ష్మి, ధైర్యలక్ష్మి, ధనలక్ష్మి, శివుడు, శంకరుడు, వాళ్ళ అన్ని దేవతలు అన్ని మన ఇంట్లోనే ఉంటాయి.
ఆ
అలంకరించుకొని పూజ చేసుకుంటాం. శనివారం శుక్రవారం అలుకుతలు చేసుకుంటాం, ముగ్గులు వేసుకుంటాము.
ఉమ్
అన్ని అలంకరిస్తే ఇంత ముగ్గేసి పసుపు కుంకుమ వేసుకొని మొక్కేస్తాం మా ఇంట్లో.
ఓకే. ఇప్పుడు ఈ పాస్టర్ గాడు అలా ఏ పాస్టర్ నా కొడుకులైనా మీ దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు మీ సమాధానం ఎట్లా చెప్తారమ్మా? మేము ఇప్పుడు చెప్పాము క్రిస్టియన్స్ ఇలా చెప్తున్నారు, అది కరెక్ట్ కాదు, మన ధర్మం గొప్పదని నేను చెప్తున్నాను కదా. ఎవరైనా పాస్టర్లు మీ దగ్గరకు వచ్చి వచ్చారా ఎప్పుడన్నా?
వస్తారు, మేము క్యారీ అయ్యామమ్మా, మేము క్యారీ అయ్యాం వస్తారు.
ఆ?
అత్తంగానే మేము సాధ్యాలు దిగినామని మా సాధ్య ఉన్నది మా ఇంట్లో, మేము శ్రద్ధ చేస్తాము, అందరం పోతాము అని మేము ఇక మా ఇంటికి
చెప్పారా ఎప్పుడైనా యేసు గొప్పవాడు రక్షకుడు అని?
చెప్తారు
రారు ఇక వాళ్ళు.
ఆ.
రారు. మా ఇంట్లోకి అసలు రారు, మా ఇంట్లో
ఆ?
మేము ఇంటికి
మేము రానియం కూడా వాళ్ళని.
కానీ చెప్పారు మీకు.
చెప్- అప్పట్లో చెప్పిరట, మా మేము వెళ్ళిన నుంచి అయితే వచ్చింది లేదు.
చెప్పిర్రు
కాకపోతే ఇక్కడ
ఓకే,
వస్తలేరు.
మొత్తం వాళ్ళ క్రిస్టియనే ఇక్కడ బాగా వాళ్ళే.
క్రిస్టియనే ఉన్నారు ఇక్కడ. అదే వాళ్ళ ప్రభావం మీ మీద పడద్దు, ముఖ్యంగా మీ పిల్లల మీద పడద్దు. అంటే మీరు స్ట్రాంగ్ ఉండాలి. అట్లాంటి వాళ్ళు వస్తే అరే బాబు మా మా దేవుళ్ళు మాకున్నారా, నీ పిరికివాడు మాకు అవసరం లేదు, వాడే రెండు మేకులు వీక్కోలేడు, ఊరేస్తే వాడే రెండు మేకులు వీక్కోలేడు, చెక్కలకేస్తే ఇంకా మమ్మల్ని ఏం కాపాడతారా, మాకు కాపాడడానికి మా రాముడు ఉన్నాడు, మా కృష్ణుడు ఉన్నారు, మా దుర్గామాత ఉంది, మా కాళికాదేవి ఉందిరా, మీరు కాపాడాల్సిన అవసరం లేదు, మా ధర్మం మాకు. మీతో పాటు మీ పిల్లలకు కూడా చెప్పండి అమ్మా. ఇక్కడికి వెళ్తా వాళ్ళల్లో ఎవరికైనా క్రిస్టియన్స్ ఫ్రెండ్స్ ఉన్నారనుకో, అరే మా దేవుడు మా యేసు గొప్ప చచ్చిపోయి లేచిండు అని చెప్తా ఉంటారు. సో నాన్న అట్లా ఎవరు నమ్మకండి, అలా చెప్తే వాడు చావడు, వాడు లేవాడు, ఎందుకంటే వాడు అసలు పుట్టలేడు.
నమ్మరు.
సరేనా? సరేనా? నిజంగా పుట్టలేడు, బైబిల్లో ఉన్నది ఏడా, వాళ్ళు చెప్తారు అంతే. సరేనా అమ్మా? మన హిందూ ధర్మాన్ని పాటించండి. ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు, గడపకు పసుపు పెట్టండి. అదే మనకు లక్ష్మి, మన ఇంట్లో శాంతి, మన ఇంట్లో సంపద, మన ఇంట్లో ఆరోగ్యం అన్ని వస్తుంది తల్లి మీకు.
పెడతాము.
సరేనా?
మేము ప్రతి శుక్రవారం నాడు పసుపు కడపకు రాసి
మేమన్నీ అవే పసుపు.
ఆ ఇంకొకటి ఏంటంటే
ముగ్గేస్తా నేను ప్రతి. మళ్ళీ బయట ముగ్గేసుకున్నా పసుపు కుంకుమ వేస్తాము. కొంతమంది తొక్కద్దు తొక్కద్దు అని అన్నా కూడా తొక్కద్దట వేసుకోవద్దని సకల వాళ్ళు అన్నారు.
మనం పసుపు పెట్ట
అన్నా కూడా మేము వేసుకుంటాం, మేము సాధ్యాయులు ఉన్నాము, దేవుడు ఉన్నాడు మాకు, మాకు ఎప్పుడు పసుపు కుంకుమ వేసుకుని ఏ లక్ష్మణ మా ఇంటికి వస్తుంది అని
అమ్మ పసుపు కంపల్సరీ గడపకు రాయాలి. మన గడపని లక్ష్మితోటి సమానంగా భావిస్తాం కదా, దానికి ఇంకా పూలు కూడా పెడతారు, అటొక పువ్వు ఇటొక పువ్వు కూడా పెడతాము.
రాస్తాం, భావిస్తాము, వేస్తాము. పెడతా మేడం, నేను నేనైతే పెడతా కంపల్సరీ, తప్పకుండా పెడతా.
అది అవునమ్మా, తప్పకుండా అలా చెయ్యాలి. నువ్వు మీరు చేస్తేనే రేపటి మీ తరానికి మీ పిల్లలకు తెలుస్తుంది గడపకి ఎందుకు పెట్టుకుంటున్నాము, బుగ్గు ఎందుకు వేసుకుంటున్నాము.
అదే మరి
మీరు వేసేటప్పుడు మీ పిల్లలకు చెప్పండి. నెక్స్ట్ మీ ఆడపిల్లలు కానీ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళు చెప్తే అది గతించిపోకుండా, ఇంతటితో మనతో ఆగిపోకుండా మన తరతరాలకు కూడా నడుస్తా ఉండాలి.
అయిపోకుండా నడుస్తూ ఉంటది.
మన ఎందుకంటే మన ధర్మం ఏదో ఇవాళ వచ్చి రేపు పోయేది కాదు, అవన్నీ మధ్యలో వచ్చిన ఎడారి మతాలు మధ్యలోనే పోతాయి. మన ధర్మం ఆది నుంచి ఉంది, ఎప్పటి నుంచో ఉంది, ఎప్పటి వరకు ఉంటది. నన్ను పిలుస్తా ఉంటారు రమ్మని, వాళ్ళు చర్చిలకు పోయి గంటలు గంటలు కూర్చుంటారు. అట్లా మీరు ఎప్పుడైనా స్వాధ్యాయకు కానీ దేనికైనా రమ్మని పిలిచారా?
పిలిచినాం మధ్యసార్లు ప్రతిసారి పిలిస్తే మేము ఆస్తాం పో ఆస్తాం పో అంటారు కానీ రారు.
ఓకే, ఏమంటారు? ఓకే,
వారం వారం అంటారు కానీ రారు. మేము ప్రతి వారం పోతాము, సాధ్యం చేసుకుంటాము, అందరం కలిసి చేసుకుంటాము, వస్తాము.
అదే చర్చికి పోయేటోళ్ళు
చర్చికి పోయేటోళ్ళు ప్రొద్దున్న లేస్తారు, వాళ్ళు కూడా చేసుకుంటారు. వాళ్ళు ఆదివారం ఉన్నా కూడా ఎంత పని ఉన్నా కూడా బంద్ చేయకుండా కంపల్సరిగా చర్చికి పోతారు. కానీ మన మంది గంట సేపు రమ్మంటే చర్చికి రాక సాయంత్రం కూడా రాకొచ్చింది.
సాయంత్రం అది కూడా
ఒక రోజుకి రమ్మంటే వస్తలేరు వారంలో. తిరిగి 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 అలసి అలసిపోతాను.
స్వాధ్యాయకి.
నా కొడుకు తిరిగి తిరిగి అలసిపోతుండే. మేము కూడా చెప్పి చెప్పి యాష్టకు వచ్చింది. ఆ దేవుడి కంటే రాకొచ్చింది.
చూడండి, దయచేసి వాళ్ళు చర్చికి వెళ్ళేటోళ్ళు పొద్దు నుంచి ఈ టైం సాయంత్రం వరకు కూడా చర్చిలోనే ఉంటారు. కానీ మన వాళ్ళు పనులన్నీ ముగించుకుని సాయంత్రం ఒక గంట సేపు భగవన్ నామస్మరణ చేద్దాము, భగవంతుని భజన చేద్దామంటే రావట్లేదు చాలా మంది హిందువులు. దయచేసి వారంలో ఒక్క రోజన్నా మీరు కూడా గుడిని వేదికగా చేసుకొని మన ధర్మం గురించి నలుగురికి తెలిసే విధంగా నలుగురు భజనలు చేసుకుంటే మీ మనసు కూడా ఉత్సాహంతో సంతోషంతో ఉంటది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా మీ చుట్టుపక్కల వాళ్ళు భజనకు కానీ స్వాధ్యాయకు కానీ పిలిచినప్పుడు వెళ్ళండి, అక్కడ భగవన్ నామస్మరణ చేసుకోండి, అక్కడ చింతనిక కానీ అన్ని చెప్తారు, వినండి మీరు కూడా.
చింతనికం ఎనిమిదిన్నరకు వేసుకుంటాము, ఆరతి ఆరతి పాట పాడుకుంటాము, అన్ని వేసుకుని వర్షం పడంగా కూడా ఎనిమిదిన్నరకు హనుమల మీద కూర్చొని చేసుకుంటాము.
ఆ సంతోషం తల్లి. రాకపోయినా సరే తల్లి,
ఆదివారం ఆదివారం పోతే ఎంత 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 మంది వచ్చినా పోతాం మేము, ఐదుగురు అయినా వచ్చిన పోయినా పోతాము.
అది మీరు మాత్రం వాళ్ళు రాలేరని డిసప్పాయింట్ కాకండి, ఏదో ఒక రోజు వస్తారు. ఆ అదే సంతోషం తల్లి.
ఎంత బంద్ చేసినా అంత బంద్ చెయ్యము, పోయి ఐదు పోతాము.
కానీ మీరు చెప్తా ఉండండి అమ్మా.
చెప్తాము, చెప్తున్నాము, చెప్పి పక్కలోకి వాళ్ళకి వీళ్ళకి చెప్పిపోతున్నారు, రెండు సాధ్యయ రెండు సాధ్యయ ఉందని పోలుకొని తోలుకొని పోతున్నాం, పిల్లలు తోలుకుపోతాం.
ఉమ్.
పిల్లలకు కూడా పొద్దున్న లేచి స్నానం చేసి గుడికి పోయి బొట్టు పెట్టుకొని రమ్మని చెప్తాం.
అబ్బా సంతోషం తల్లి, అది
గుడ్డు బొట్టు పెట్టుకొని రమ్మని చెప్తాం, కంపల్సరీ పోతారు, పెట్టుకొని వస్తారు.
సంతోషం. అయితే వాళ్ళు రావట్లేదు మనం బాధపడదు, మన బాధ్యత ఏంది చెప్పడం వరకే మన పని.
చెప్పడం మరి చెప్తాం చెప్తాం.
చెప్పడం మాత్రం మానకండి. ప్రతిరోజు మీరు చేసినప్పుడల్లా చెప్పండి, ఏదో ఒక రోజు వస్తారు, మార్పు వస్తుంది మన హిందువుల్లో కూడా.
అదే మేము అట్లా అనుకుంటున్నాం, మేము చెప్పంగా చెప్పంగా దేవుడే మారిండు, మనుషులు మారకపోతారా అని కంపల్సరీ మాలే మారుతారు.
అదే వస్తుంది, మారుతారమ్మా, వస్తారు.
యాష్టకన్నా వస్తాయి అచ్చకూడదు, ఊక ఊక తలిగిండ్రు ఇల్లు, ఇగో ఇయ్యలు పోయిద్దాం పని అని అన్న వస్తారు అని చెప్పుకుంటూ వస్తున్నాం.
ఉమ్ అది
దాదిగా దిద్దిని ఇప్పుడు బొంబాయి పోయిండ్రు, మా కొడుకు కోడలు బొంబాయి
రాధాగారి ఫోటోగా మొన్న మేము ముంబై వెళ్ళి విద్యాపీఠ పోయినాం మొన్న.
ఉమ్ సంతోషం అమ్మ.
పోయి వచ్చిండ్రు.
వాళ్ళు రాలేదని మనం వదిలిపెట్టకుండా చెప్పండి మీరు.
చెప్తాం, చెప్తానే ఉంటున్నాం, పోతున్నాం.
భైంసా భైంసాకి వచ్చింది కదా ఆమె.
అవునమ్మా, సంతోషం తల్లి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మొన్న మేము విద్యాపీఠ పోయినాం.
జై ఓకే, జై శ్రీరామ్.
ఉంటది.
సరేనా? ఎప్పటికీ మనది నశించే ధర్మం కాదు. ఓకే, మన సనాతన ధర్మం. సరేనా? అందరూ ఒకసారి జై శ్రీరామ్ అని జై శ్రీరామ్ చెప్పండి.
జై శ్రీరామ్.
ఓకే, ఇది చదివి మీ పేరెంట్స్ కూడా వినిపించండి. ఓకేనా? ఇంకొకటి ఉంది, నీకు ఇస్తానా? అక్కడ ఉంది, ఇస్తా. సరే, ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై.
భారత్ మాతాకి జై.